విశాఖ పట్నంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కట్టించిన క్యాంటీన్ ఓపెన్ చేసి మీడియా ముందు నిప్పులు చెరిగిన చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఇలా క్యాంటీన్ ఓపెనింగ్కి రావడం మాత్రమే కాకుండా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అందరినీ కూడా షాక్కి గురి చేశాయి. టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి అందరికీ తెలిసిందే. తన పరిపాలన ఏంటో, తన యొక్క అద్భుతమైన రాజకీయ తత్వం ఏంటో అందరికీ తెలిసిందే. ఒక్క మాటలో చెప్పాలంటే ఏపీ స్కిల్స్ డెవలప్మెంట్ స్కామ్లో మాత్రం ఆయన తప్పు చేయకుండా కూడా అన్యాయంగా అరెస్ట్ అయ్యాడని ఆయన ఎంతగానో ఆవేదన వ్యక్తం చేసి చిట్ట చివరికి విజయమే గెలుస్తుందన్నట్లుగా మధ్యంతర బెయిల్ మీద బయటికి వచ్చి టీడీపీ పార్టీకి పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి తన శాయశక్తుల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అయితే ఇప్పుడు కేవలం టీడీపీ పార్టీ మాత్రమే కాకుండా ఆ పార్టీకి జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క జనసేన పార్టీ, అలాగే బీజేపీ పార్టీ పొత్తులు కూడా కూటమి అయ్యాయి. అయితే ఈ మూడు పార్టీలు కూడా ఏకధాటిగా వైఎస్ఆర్సీపీ అధికార పార్టీ అవినీతి రాజకీయాన్ని తొలగించాలని చూస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా పక్కన పెడితే మరి జనసేనని ఎప్పుడు చూసినా కానీ పేద ప్రజల కోసం ఏదో ఒక పరంగా మంచి పని చేయడంలో ముందు వరుసలోనే ఉంటారని తెలిసిందే కదా. అందుకోసమని విశాఖపట్నంలో ఆయన మాత్రం ఏకంగా ఫ్రీ క్యాంటీన్ని ఓపెన్ చేశారట. అయితే ఇలా ఫ్రీ క్యాంటీన్ని ఏర్పాటు చేశారని తెలుసుకొని వెంటనే ఆ క్యాంటీన్ ఓపెనింగ్కి వచ్చారట చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయన రావడం మాత్రమే కాకుండా ఈ క్యాంటీన్ని ఎంతో ఘనంగా అంగరంగ వైభవంగా ఓపెన్ చేశారట. అనంతరం మీడియాతో మాట్లాడుతూ జనసేనాని అంటే అందరూ కూడా చేతగాని వాడు చాలా సైలెంట్గా ఉంటారని అనుకుంటున్నారు, కానీ తన పనులు తను చేసుకుంటూ సైలెంట్గా నినాదం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. అంటే తన యొక్క ఓర్పు నిట్టూర్పు అందరికీ గమనించాల్సి వస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇలా ఓర్పు నిట్టూర్పు ఉంటేనే ఖచ్చితంగా ఈ ఆంధ్ర ప్రభుత్వాన్ని ఏలడం మాత్రమే కాకుండా ప్రజలందరినీ కూడా చాలా సంతోషకరంగా చూసుకోగలడు. అలాంటి ఈ వ్యక్తి, అలాంటి ఈ జనసేనానిపై ప్రతిపక్ష నాయకులు ఎన్ని దాడులు చేసినా అవి మాత్రం ఖచ్చితంగా వారికి ప్రతిఫలంగా మారుతాయంటూ చెప్తూ ఉన్నారట. అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పకనే చెప్తూ వైఎస్ఆర్సీపీ పార్టీకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట.